హాఫ్ తిప్పితే షాపుల్లోకెళ్ళిపోతాం.
ఆ షాప్లోకి వెళ్తాం, ఆ షాప్లోకి వెళ్తాం. థర్డ్ లైన్లో షాప్ ఉంది, లేదా బండ్లు ఉన్నాయి చూసారా.
షాప్ ఉంటే షాపు, ఇల్లుంటే ఇల్లు. అవును. బళ్ళు ఓకే.
నేనే క్రియేట్ చేశాను ఇది, మీరు ఎక్కడ చూసినా ఎక్కడ దొరకదు, ఆన్లైన్లో కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
నేనే తయారు చేశాను. నేను ఒక రూల్ పెట్టుకొని దానికి నేను ఒక నేమ్ పెట్టుకున్నాను. ఒక డివైడర్ దగ్గర పార్క్ చేయాలన్నా, ఒక డ్రైనేజ్ దగ్గర దాకా తీసుకెళ్ళి కారు వెనక్కి తీసుకురావాలన్నా ఇది చాలా యూజ్ అవుతుంది. ఒక వాల్ దగ్గరకు తీసుకెళ్ళి మన కార్ పెట్టాలన్నా కానీ ఇది బాగా యూజ్ అవుతుంది. చాలా స్లోగా చేయండి.
హ్మ్.
రివర్స్ గేర్, ఓకే, బ్రేక్ దగ్గర రెడీగా ఉండండి.
హ్మ్.
ఈ గేట్ వన్ ఫీట్ కనిపించాలి మీకు మిర్రర్ కింద. Hi friends, hello, welcome to Easy Drive. నేను మీ ఎంకే విత్ ఎస్ఆర్ SaiRaja గారితో ఉన్నాం. ఈరోజు ప్రాక్టీస్ డే ఫైవ్. డే ఫైవ్లో మీకు స్ట్రీట్ కటింగ్స్ గురించి చెప్తాను.
హ్మ్.
అంటే రైట్కి ఫుల్ కట్ చేస్తే ఏమవుతుంది, వన్ కట్ చేస్తే ఏమవుతుంది, హాఫ్ కట్ చేస్తే ఏమవుతుంది అనే దాని గురించి నేను చెప్తాను.
హ్మ్.
అలానే ఫ్రంట్ అండ్ బ్యాక్ జడ్జిమెంట్ గురించి మెయిన్గా చెప్తాను.
ఓకే.
ఓకే, వీడియో పాస్ చేసుకుంటూ ఫ్రంట్ జడ్జిమెంట్ గురించి ఇక్కడ చూద్దాం, బ్యాక్ జడ్జిమెంట్ గురించి ఎక్కడైతే వాల్ ఉంటుందో అక్కడికి వెళ్ళేసి చూద్దాము.
హ్మ్. హ్మ్.
ఒకసారి ఫ్రంట్ జడ్జిమెంట్ గురించి చూద్దాం.
హ్మ్.
మీకు ఇప్పుడు ఈ పొజిషన్లోంచి ఇక్కడ నుంచి చూస్తుంటే ఫ్రంట్ చూడండి, మెయిన్ లైన్ మెయిన్ రోడ్డు ఉంది.
హ్మ్. అవును.
ఈ రోడ్డు స్టార్టింగ్లో ఒక ఎల్లో లైన్ ఉంది చూసారా, డాటెడ్ లైన్ స్టార్టింగ్లో.
అవును. ఉంది.
ఆ లైన్ మీకు ఇట్లా మీ స్ట్రైట్ ఇక్కడ మీ ఫేస్ పక్కన కెమెరా పెడుతున్నాను, మీరు చూస్తుంటే ఆ లైన్ మీకు విజిబిలిటీ ఉందా, వితౌట్ విజిబిలిటీ ఉందా?
స్టార్టింగ్‌లో ఉంది. హ్మ్. విజిబిలిటీ ఉంది.
విజిబిలిటీ ఉంది. ఓకే, ఫస్ట్ గేర్ వేసుకొని క్లచ్ క్లోజ్ చేసేసుకొని, ఓకే, రైట్ లెగ్ బ్రేక్ దగ్గర ఫస్ట్ గేర్ వేసుకొని హ్యాండ్ బ్రేక్ రిమూవ్ చేసేయండి.
హ్మ్. సౌండొచ్చింది. సారీ.
ఓకే, మీ విజిబిలిటీలో ఎల్లో లైన్ స్టాప్ అవ్వగానే ఆపండి. క్లచ్ లైట్గా బైటింగ్ పెట్టుకోండి. స్లో మూమెంట్స్ అన్నిటి కోసమంతా క్లచ్ బైటింగ్లో ఉండాలి, చాలు.
హ్మ్.
బ్రేక్తోనే ఇప్పుడు ఆటంతా క్లచ్ అలానే ఉండాలి, బ్రేక్తో ప్లే చేయండి.
హ్మ్.
ఎప్పుడైతే మీకు ఎల్లో లైన్ విజిబిలిటీ స్టీరింగ్ స్ట్రైట్గానే ఉంచాలండి, స్ట్రైట్గానే ఉంచుకొని విజిబిలిటీ ఎప్పుడైతే స్టాప్ అయిపోతుందో ఎల్లో లైన్ అక్కడ స్టాప్ చేయండి.
ఓకే. హ్మ్. ఆయి ఓకే.
ఓకే, ఇప్పుడు మీకు ఎల్లో లైన్ అనేది అసలు కనిపించట్లేదు.
కనిపించట్లేదు. హ్మ్.
ఓకే, ఇప్పుడు ఫ్రంట్ ఎంత గ్యాప్ ఉందో మీకు ఒకసారి నేను చూపిస్తాను.
ఓకే.
ఫ్రంట్ చూడండి, ఒక కారు, ఒక పెద్ద కారు ఇలా పట్టే అంత గ్యాప్ ఉంది చూడండి. ఫ్రంట్ నేను మీరు నుంచున్నాను, కనిపిస్తున్నాను కదా చూడండి. ఇక్కడ నుంచి వన్ టూ త్రీ ఫోర్ ఫైవ్ ఇంత గ్యాప్ ఉందన్నమాట. నేను నుంచున్నంత ఉంది గ్యాప్, అంటే ఉంది, అంటే బాగా సేఫ్ డిస్టెన్స్.
ఐదు అడుగులు.
ఈ విండో డౌన్ చేయండి. ఓకే, చాలా సేఫెస్ట్ డిస్టెన్స్ ఉంది, ఒక పెద్ద కార్ పట్టిద్ది, అంత కార్ పట్టేంత డిస్టెన్స్ ఉందన్నమాట.
ఆ! ఆ!
ఓకే, ఇప్పుడు మీరు రైట్ సైడ్ నేను చెప్తాను.
ఈ విండో కూడా డౌన్ చేయండి. ఫ్రంట్ జడ్జిమెంట్లో భాగంగా ఫ్రంట్ ఏదైతే మీకు ఇప్పుడు ఇక్కడి నుంచి చూస్తే ఈ వైట్ లైన్ ఉంది చూసారా, ఆ వైట్ లైన్, ఆ వైట్ లైన్ మీకు ఇప్పుడు ఈ మిర్రర్కి పైన కనిపిస్తుందా, మిర్రర్కి కింద కనిపిస్తుందా?
హ్మ్. హ్మ్. వైట్ లైన్. Yellow
మీ ఫేస్ దగ్గర నుంచి అలా చూస్తే ఆ ఎల్లో లైన్ ఇక్కడ ఉందా,
yellow లైనా? ఆ! పైకి ఇక్కడి నుంచా? ఆ! ఆ! కొంచెం కిందకుంది ఇంకా. ఆ!
కొంచెం కిందకి ఇలా ఉందా?
కరెక్ట్‌గా అక్కడుంది. అక్కడుంది. అవును.
ఇలాగే ఈ ఎల్లో లైన్ నా ఫింగర్ అనుకోండి, ఇలాగ మిర్రర్ కిందకు వచ్చిన దగ్గర స్టాప్ చేయండి, ఇక ఇక్కడ ఇక్కడ వరకు.
హ్మ్. ఆ! ఓకే. ఓకే. ఓకే.
ఓకే, మూవ్ చేయండి, చిన్నగా మూవ్ చేయండి, స్లోగా తీసుకెళ్ళండి, కరెక్ట్గా మిర్రర్ కిందే ఉండాలి.
ఆ!
ఓకేనా? ఇప్పుడు మీకు చూడడానికి ఎల్లో లైన్ ఎక్కడ మిర్రర్ కింద ఉంది, అంటే ఎల్లో లైన్.
అవును. హ్మ్.
ఓకే, ఇప్పుడు చూడండి ఫ్రంట్ నేను ఎల్లో లైన్ మీద నుంచుంటాను,
హ్మ్.
ఇది ఇంత గ్యాప్ ఉందన్నమాట, ఇంత గ్యాప్ ఉంది. అంటే మీరు కనుక ఇంతకు మించి క్లోజ్గా వెళ్ళారు అంటే, అంటే ఫ్రంట్ జడ్జిమెంట్ అనేది ఫ్రంట్ బానెట్ నుంచి చూసుకున్నప్పుడు సరిగా అర్థం కాదు మనకి, క్లోజ్గా వెళ్ళలేం.
హ్మ్. ఓకే. హ్మ్.
క్లోజ్గా వెళ్ళడానికి సపోజ్ ఆ లైన్ బదులు ఒక వాల్ ఉన్నా, ఒక వాల్ ఉన్నా లేదా ఒక డివైడర్ ఉన్నా మీ కారు వీలైనంత క్లోజ్గా తీసుకెళ్ళాలి అనుకుంటే ఇది యూజ్ అవుతుంది.
ఆ! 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 హ్మ్. ఆ!
మిర్రర్ లోపలే కాకుండా, మిర్రర్ ఇన్సైడ్ మాత్రమే కాకుండా మిర్రర్ అవుట్ సైడ్ కూడా యూజ్ చేసుకొని ఎల్లో లైన్ చూడండి.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు క్లియర్గా నేను ఒకసారి కెమెరాలో, ఓకే, ఆ ఎల్లో లైన్ సరిగా నా ఫింగర్ అనుకోండి,
హ్మ్.
ఫింగర్ అనుకుంటే ఇట్లా ఇట్లా కిందకి కనిపించేలాగా చూడండి. ఇప్పుడు ఇక్కడ ఎల్లో లైన్ కెమెరాలో కూడా కనిపిస్తుంది చూడండి, ఇక్కడ ఇదిగోండి, ఇది ఆ ఎల్లో లైన్ ఇలా కనిపించేలాగా ఇలా ఉందనుకోండి.
ఆ! అవును. కనిపిస్తుంది. అవునవును. అవును. ఆ!
ఇంకా ఇంకా కిందకి తీసుకెళ్లారనుకోండి గ్యాప్ ఎక్కువ, ఈ గ్యాప్ కనుక ఎక్కువ వస్తే మీ కారు గుద్దేస్తుంది.
హ్మ్. హ్మ్.
మీ సీటింగ్ పొజిషన్ నుంచి ఈ పొజిషన్ నుంచి ఎల్లో లైన్ ఇట్లా లైట్గా జస్ట్ ఇలా కిందకి రాగానే ఆపేశారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే.
ఒకవేళ ఇంతకు మించి కూడా ముందుకు వెళ్ళాలనుకుంటే ఎవరన్నా ఉండి, మీకు కొత్త లెర్నింగ్లో కొత్త కాబట్టి మీకు ఎవరన్నా పర్సన్స్ ఉండి కొంచెం జరుగు జరుగు అని చెప్తా ఉంటే మాత్రమే వెళ్ళొచ్చు.
హ్మ్. మూవ్‌మెంట్ ఇమ్మంటారా ఇప్పుడు?
ఈ కింద కొంచెం ఇంకొంచెం వెళ్ళండి, నేను నేను చెప్పినంత వరకు రండి,
హ్మ్. ఆ! ఓకే.
మూవ్ చేయండి, మూవ్ చేయండి, మూవ్ చేయొచ్చు, మూవ్ చేయండి, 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 స్టాప్. ఇప్పుడు చూడండి ఎగ్జాక్ట్గా లైన్ దగ్గర ఆపారు. మీకు ఇప్పుడు ఆ ఎల్లో లైన్ ఎక్కడ కనిపిస్తుంది?
ఒక మూడు వేలు కిందకి కనిపిస్తుంది.
కిందకి మూడు వేలు కిందకు ఉంది.
మూడు, నాలుగు వేలు.
ఒక సపోజ్ చూడండి, నేను టూ ఫింగర్ పెట్టాను అయినా కనిపిస్తుందా?
అవును. కనిపిస్తుంది.
ఇప్పుడు కనిపిస్తుంది. త్రీ ఫింగర్స్ పెట్టాను, ఫోర్ ఫింగర్స్ పెట్టాను, కరెక్ట్గా అంటే ఒక ఫోర్ ఫింగర్స్ గ్యాప్లో మీ driving సీట్లో మీ డైమెన్షన్స్ నుంచి కరెక్ట్గా ఫోర్ ఫింగర్స్ కిందకి తీసుకెళ్తే కనిపిస్తుంది.
కనిపిస్తుంది. కరెక్ట్‌గా ఎడ్జ్‌లో ఉంది. హ్మ్. గ్యాప్‌లో ఉంది. హ్మ్. ఫోర్ ఫింగర్స్ గ్యాప్‌లోనే కింద యెల్లో లైన్ అనేది ఉంది. అవును.
నేను ఇలా ఎల్లో లైన్ మీద నుంచి ఉంటాను, కెమెరా పట్టుకోండి, నా కాలు ఎంత కనిపిస్తుంది చూడండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఓకే, నాకు ఈ లెగ్ ఉంది చూసారా, ఇది ఎంత హైట్ కనిపిస్తుంది? ఇక్కడ వరకు కనిపిస్తుందా?
ఆహా! ఇంకొంచెం పైకి. ఆ! అంతే.
ఇక్కడికంటే సపోజ్ ఒక వన్ ఫీట్.
ఆ!
ఓకే చూడండి, ఇక్కడ చూపించండి, కరెక్ట్గా ఒక వన్ ఫీట్.
ఆ!
అంటే బాగా డీప్ క్లోజ్గా తీసుకెళ్ళిపోవాలి గోడకి అనుకుంటే మీరు వన్ ఫీట్ ఫ్రంట్ ఉన్న వాల్ వన్ ఫీట్ కవర్ చేస్తే మీరు ఇంకా డెడ్ అనమాట.
హ్మ్. ఓ
ఇక చూడండి ముందు ఇంతకు మించి ఫ్రంట్ లేదు, కరెక్ట్గా లైన్కి మన బంపర్కి ఒక టూ త్రీ ఇంచెస్ మాత్రమే ఉంది.
ఓకే.
అంటే ఈ మిర్రర్ కింద ఒక వన్ ఫీట్ హైట్ ఉన్న వాల్ ఏది కవర్ చేసినప్పటికీ, సపోజ్ ఒక డివైడర్ ఉంటే వన్ ఫీట్ ఉన్న డివైడర్ ఉంటే ఆ డివైడర్ ఎడ్జ్కి తీసుకెళ్ళిపోవచ్చు మీరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ వన్ ఫీట్ కవర్ చేస్తే చాలు, ఇంకా మీకు ఫ్రంట్ మొత్తం అంతా ఉన్న గ్యాప్ మొత్తం కవర్ అయిపోతుంది.
హ్మ్. హ్మ్.
ఓకే, బ్యాక్ జడ్జిమెంట్ గురించి చూద్దాం. అలాగే వాల్ దగ్గరికి వెళ్ళి చూద్దాం ఇప్పుడు ఈ వన్ ఫీట్ కవర్ అవుతుందా లేదా అని.
హ్మ్. ఆ!
ఓకే, ఫ్రంట్ జడ్జిమెంట్ ఇప్పుడు చూడండి, ఫ్రంట్ ఒక గేట్ ఉంది, మీకు ఆ గేట్ ఎడ్జ్ కనిపిస్తుంది కదా,
ఆ! హ్మ్. ఎడ్జ్ ఆ!
ఎడ్జ్ కనిపిస్తుంది అంటే చాలా గ్యాప్ ఉంటుంది.
కనిపిస్తుంది.
ఇందాక చెప్పుకున్నట్టుగా చాలా గ్యాప్ ఉంది. ఈ మిర్రర్ కింద పార్ట్ యూజ్ చేసుకొని ఆ గేట్ లైన్ ఏదైతే ఈ ఎడ్జ్ ఉందో ఆ ఎడ్జ్ కరెక్ట్ ఇక్కడ నా ఫింగర్ లాగా తీసుకొచ్చి ఆపండి.
హ్మ్. హ్మ్.
ఫస్ట్ గేర్లో ఓన్లీ స్మూత్ మూమెంట్ అండి. మూవ్ చేయండి, మిర్రర్నే చూడండి, హ్యాండ్ బ్రేక్ వేసింది, హ్యాండ్ బ్రేక్.
హ్యాండ్ బ్రేక్ ఏసే ఉంది.
ఓకే,
చెక్ చేసుకోలేదా?
మిర్రర్ మిర్రర్ చూసుకోండి, మిర్రర్ జడ్జిమెంట్ కదా మనం చేస్తుంది. మిర్రర్ జడ్జిమెంట్ చూసుకుంటూ స్మూత్గా కరెక్ట్గా మిర్రర్ కిందకి రాగానే స్టాప్ చేయండి. జస్ట్ లైన్ కనిపించగానే స్టాప్ చేయండి.
కనిపిస్తుంది.
ఓకే, ఇప్పుడు చూస్తే మీకు నేను ఇప్పుడు వీడియోలో చూపించే లైన్లో ఉండుంటుంది ఇట్లా.
హ్మ్. ఆ!
ఇప్పుడు ఇందాక చూపించినట్టుగా నేను చెప్తాను, ఇక్కడ చూడండి వన్ ఫీట్ అని చెప్పాను కదా, చూడండి వన్ ఫీట్ కరెక్ట్గా ఒక వన్ ఫీట్.
హ్మ్. ఆ! ఆ!
ఓకే, ఆ వన్ ఫీట్ కవర్ చేయండి,
డిస్టెన్స్ ఉందా ముందింకా?
మీరు కవర్ చేయండి, డౌట్ ఏం పడొద్దు. కరెక్ట్గా వన్ ఫీట్ కవర్ చేసుకోండి. ఈ గేట్ వన్ ఫీట్ కనిపించాలి మీకు మిర్రర్ కింద.
హ్మ్.
ఓకే ఓకే కరెక్ట్గా వన్ ఫీట్ కనిపిస్తుందా?
ఓకే. కనిపిస్తుంది.
కెమెరా మీ ఫేస్ పక్కనే పెడతాను, వన్ ఫీట్ కనిపిస్తుంది.
కనిపిస్తుంది. హ్మ్.
ఇక్కడ గ్యాప్ మీకు తెలీదు కానీ గ్యాప్ లేదనుకుంటున్నారు, కరెక్ట్గా ఒక జాన పైన గ్యాప్ ఉంది, అంటే సేఫ్ డిస్టెన్స్ ఉంది.
ఆ! హ్మ్.
ఇది మ్యాక్సిమం అనమాట. మ్యాక్సిమం మనం ఫ్రంట్ జడ్జిమెంట్లో ఎంతవరకు క్లోజ్ వెళ్ళగలం అనేది చూడండి. ఇంత
హ్మ్.
ఓకేనా? ఓకే, రివర్స్ గేర్ వేసుకోండి. ఫ్రెండ్స్, ఇప్పుడు ఫ్రంట్ జడ్జ్మెంట్ అయిపోయింది, బ్యాక్ జడ్జ్మెంట్ చూద్దాం. బ్యాక్ జడ్జ్మెంట్లో మనం ఫ్రంట్ జడ్జ్మెంట్ కోసమేమో ఈ మిర్రర్ కింద పార్ట్ యూస్ చేసుకుంటున్నాం. అలాగే బ్యాక్ జడ్జ్మెంట్ కోసం మిర్రర్ మాత్రమే యూస్ చేసుకోవాలి. అంటే వెనక్కి తిరిగి చూస్తే ఒక టైప్, అద్దం నుంచి బయటికి మీరు ఇలా బయటికి తొంగి చూడండి ఒకసారి వెనక్కి, ఇది ఒక టైప్.
హ్మ్. హ్మ్. ఆ!
ఇలా చూస్తే మీకు ఇప్పుడు ఏమనిపిస్తుంది? గేట్ దగ్గరకు వచ్చేసినట్టు అనిపిస్తుంది. ఎలా ఉంటుంది ఒకసారి చూసి చెప్పండి.
అవును.
గ్యాప్ ఏమైనా ఉన్నట్టు అనిపిస్తుందా?
గ్యాప్ గ్యాప్ ఉన్నట్టు అనిపిస్తుంది.
అనిపించ అనిపిస్తుందా? ఎంత ఉన్నట్టు అనిపిస్తుంది సుమారుగా?
సుమారుగా ఒక, ఒక బైక్ పట్టే అంత.
అంత. కానీ నిజానికి వెనకాల ఒక కారు ఫ్రీగా వెళ్ళిపోయేంత గ్యాప్ ఉంది, ఈజీగా ఒక కారు వెళ్ళిపోయేంత గ్యాప్ ఉంది.
ఓకే. హ్మ్.
ఓకే, దీన్ని మనం మిర్రర్స్ చూసుకొని ఎలా చేయొచ్చు అంటే, ఆ కింద గేట్ కింద ఒక లైన్ ఉంది చూసారా, అంటే స్టీల్ది ఇది, వీల్స్ ఉన్న లైన్, ఈ లైన్.
అవును. ఆ! స్టీల్ వీల్స్, వీల్స్ ఉన్నాయి. ఆ! అదే.
ఆ లైను మీకు ఈ మిర్రర్లో కింద, అంటే మీ కింద గ్రౌండ్ రోడ్ కనిపిస్తుంది కదా, ఈ మిర్రర్లో రోడ్డు కనిపించకుండా, సపోజ్ ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ మిర్రర్లో రోడ్ లోపల అది ఆ స్టీల్ మొత్తం కవర్ చేసేయండి.
హ్మ్. హ్మ్. నాకు ఆ ఆ ఆ స్టీల్ ఇక్కడ కనిపిస్తుంది. ఆ! అంటే ఆ స్టీల్ నాకు కనపడకూడదా?
ఆ స్టీల్ మీకు ఈ మిర్రర్లో కనిపించకూడదు.
ఓకే.
చాలా స్లోగా చేయండి.
హ్మ్.
Reverse gear, ఓకే, బ్రేక్ దగ్గర రెడీగా ఉండండి.
హ్మ్. ఆ!
క్లచ్ ఓన్లీ బైటింగ్లో చాలు, ఆపాలంటేనే బ్రేక్, క్లచ్ క్లోజ్ చేసి బ్రేక్ వేయండి. ఓకేనా? నేను కార్లో కూడా లేను, మీ ఈరోజు డే ఫైవ్లో ఉన్నారు, మీతోనే చేపిస్తున్నా.
హ్మ్.
స్లో మూమెంట్, మీరు బ్రేక్ వేస్తారని నమ్మకంతో మీతోనే చేస్తున్నా నేను.
ఓకే.
చేయండి,
మళ్ళొకసారి చెప్పండి బ్రేకు అనేది పాస్ చేయాలి. ఆ!
ఓన్లీ క్లచ్ మూమెంట్లోనే డ్రైవ్ చేయండి.
ఆ!
కొంచెం క్లచ్ బైటింగ్లో,
ఆ! బ్రేక్ అనేది వదలొద్దా?
బ్రేక్ ఇప్పుడు వదిలేయండి.
ఆ!
మీరు స్టాప్ ఎప్పుడో అయితే అవ్వాలనుకుంటున్నారో అప్పుడు స్టాప్ చేయండి.
సరే. సరే.
ఓకే, ఓకేనా? ఒకసారి న్యూట్రల్ చేయండి. ఓకే, మీకు ఈ మిర్రర్లో ఏం మొత్తం కనిపించడం ఆగిపోయింది.
ఆ కింద బోర్డర్ అయితే కనిపించట్లేదు.
ఓకే, మీరు ఇట్లా చూపించండి, మీకు ఏ వ్యూ అయితే ఉందో ఆ వ్యూలో అట్లా చూపించండి. మీ కంటి దగ్గర పెట్టుకోండి, కెమెరా దగ్గరగా పెట్టుకొని మీకు ఏదైతే స్టీల్ది స్టీల్ ఏదైతే ఇక్కడ ఎండ్ అయిపోవాలి అంటే ఓన్లీ స్టీల్దే కనిపించాలి, కానీ కిందన్న రోడ్డు సర్ఫేస్ కనిపించకూడదు, కనిపించట్లేదు.
ఓకే. హ్మ్. హ్మ్. ఎండ్ అయిపోయింది. హ్మ్. కనిపించట్లేదు. లేదు.
ఒకసారి న్యూట్రల్ చేశారా? హ్యాండ్ బ్రేక్ వేయండి.
చేశా. చేశాను. ఆ!
హ్యాండ్ బ్రేక్ వేసి మీరు దిగండి, సీట్ బెల్ట్ తీసేసి న్యూట్రల్ అయిందో లేదో చెక్ చేయండి చాలు.
న్యూట్రల్ అయింది. న్యూట్రల్ ఫస్ట్ న్యూట్రల్ చేసేసాను.
ఓకే, ఇప్పుడు ఒకసారి చూడండి ఎంత గ్యాప్ ఉందో. ఇటు నుంచి నడుచుకుంటూ వెళ్ళేట్టు వచ్చేయండి, కారు చుట్టూ తిరిగేసి. ఓకేనా? ఎక్కడి నుంచోండి, అక్కడ ఆగండి. సపోజ్ డిక్కీలో మీదేదో లగేజ్ ఉంది, తీయండి, డిక్కీ ఓపెన్ చేయండి.
ఓకే. ఆ!
తగులుతుంది ఏమన్నా?
తగలట్ల.
ఎగ్జాక్ట్గా తగలలేదు. మీరు ఏమి తీసుకోవాలన్నా సరే డిక్కీలో తీసేసుకొని మళ్ళీ క్లోజ్ చేసేయండి.
హ్మ్.
చూడండి, ఇది సేఫ్ డిస్టెన్స్ ఏనా?
ఆ! సేఫ్.
సపోజ్ మంది హ్యాచ్ బ్యాక్ కారు, కొంచెం డిక్కీ ఉన్న కారు అనుకోండి, ఇక్కడ దాకా వస్తుంది, ఇంకొక వన్ ఫీట్ ఉంటుంది, అయినా సరిపోతుందా?
హ్మ్. హ్మ్. సరిపోయిద్ది.
అది అంటే బ్యాక్ జడ్జిమెంట్ ఈజీగా చూసుకుని విత్ మిర్రర్స్లో మీరు అడ్జస్ట్మెంట్ చేసుకొని కరెక్ట్గా మిర్రర్లో ఏదైతే కింద సర్ఫేస్ ఉందో అది మొత్తం కనిపించకుండా ఓన్లీ బ్యాక్ ఉన్న ఈ వాల్ ఏదైతే ఉందో అది మాత్రమే కనిపించేలాగా పెట్టాలి.
ఇటు నుంచి ఇటు తీసుకొని. హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడే వెనకాల తగలకుండా సేఫ్ డిస్టెన్స్లో ఉంటుంది.
Okay.
Okay right, front judgement అర్థమైందా? ఫ్రంట్ జడ్జిమెంట్ గురించి, బ్యాక్ జడ్జిమెంట్ గురించి అర్థమైందా?
అర్థమైంది. అర్థమైంది.
నెక్స్ట్ ఇప్పుడు మనం స్ట్రీట్ కటింగ్స్ గురించి చూద్దాం. అలాగే ఫోర్ ఫింగర్ రూల్ చెప్తాను, అది చూద్దాం.
సార్.
ఫ్రెండ్స్, ఈ front and back judgement video మీకు అర్థమైంది అనుకుంటున్నాను. మనం మిర్రర్స్ని యూస్ చేసుకొని మిర్రర్ లోపల లోపల సైడ్ పార్ట్ యూస్ చేసుకొని బ్యాక్ జడ్జిమెంట్ చేయొచ్చు. అలానే మిర్రర్ కింద అవుట్ సైడ్ పార్ట్, ఈ పార్ట్ యూస్ చేసుకొని ఫ్రంట్ ఏదైతే లైన్ ఉందో లేకపోతే డ్రైనేజ్ ఉంటుందో వాల్ ఉంటుందో దాన్ని యూస్ చేసుకొని ఆ ఎడ్జ్ పార్ట్ మనం యూస్ చేసుకొని ఫ్రంట్ క్లోజ్గా పార్క్ చేయొచ్చు. ఓకే, ఒక డివైడర్ దగ్గర పార్క్ చేయాలన్నా, ఒక డ్రైనేజ్ దగ్గర దాకా తీసుకెళ్ళి కారు వెనక్కి తీసుకురావాలన్నా ఇది చాలా యూజ్ అవుతుంది. ఒక వాల్ దగ్గరకు తీసుకెళ్ళి మన కార్ పెట్టాలన్నా కానీ ఇది బాగా యూజ్ అవుతుంది. బ్యాక్లో కూడా పార్కింగ్, రివర్స్ పార్కింగ్ చేసినప్పుడు వెనకాల వాల్ ఉన్నా డివైడర్ ఉన్నా ఏమున్నా సరే మనం దాన్ని క్లోజ్గా తీసుకొచ్చి పెట్టడానికి ఇది చాలా యూజ్ అవుతుంది. ఇది ఫ్రంట్ అండ్ బ్యాక్ జడ్జిమెంట్ గురించి. నెక్స్ట్ ఫోర్ ఫింగర్ రూల్ చూద్దాం. ఈరోజు మీకు ఒక స్పెషల్ థింగ్ నేర్పించబోతున్నాను.
ఓకే.
నేనే క్రియేట్ చేశాను ఇది, మీరు ఎక్కడ చూసినా ఎక్కడ దొరకదు, ఆన్లైన్లో కూడా ఉండదు.
హ్మ్. హ్మ్.
నేనే తయారు చేశాను. నేను ఒక రూల్ పెట్టుకొని దానికి నేను ఒక నేమ్ పెట్టుకున్నాను, four finger rule.
Okay. Four finger rules.
Four finger rules అంటే మన హ్యాండ్ ఫోర్ ఫింగర్ రూల్ అంటే చూడండి, ఇప్పుడు మన హ్యాండ్లో థంబ్ ఫింగర్ మూసేసి ఫోర్ ఫింగర్స్ని ఇలా ఓపెన్ చేసి, మీరు ఎంత ఓపెన్ చేయగలిగితే అంత ఓపెన్.
Okay. హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఒకసారి ఓపెన్ చేయండి, మీరు బుక్ వదిలేసేయండి.
ఓకే.
ఇక్కడ మీరు థంబ్ ఫింగర్ క్లోజ్ చేసి ఓపెన్ చేసి ఒక ఫింగర్ స్ట్రైట్ ఉండేలా పెట్టండి.
హ్మ్. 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 ఓకే.
అది ఆ ఫింగర్ స్ట్రైట్గా, అది అలా స్ట్రైట్గా ఉంటే చూడండి, ఇది స్ట్రైట్ వస్తుంది, అది స్ట్రైట్ వస్తుంది.
హ్మ్. హ్మ్. స్ట్రైట్. హ్మ్.
బుక్ పట్టుకోండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఓకే, ఇదిగోండి ఫోర్ ఫింగర్ రూల్. ఇది ఇక్కడ మీరు గమనించినట్లయితే నేను ఒక చిన్న డయాగ్రామ్ వేశాను.
ఇది మన కారు, ఇక్కడ మన కారు ఆగింది అనుకోండి.
హ్మ్.
ఇప్పుడు దాకా మనం స్ట్రీట్ కటింగ్స్ చేసాము. చూడండి, ఈ కారు యొక్క సైడ్ మిర్రర్ ఈ లైన్ మ్యాచ్ అయిన తర్వాత లెఫ్ట్కి తిప్పితే ఫుల్ కట్ చేస్తే ఈ లెఫ్ట్ లైన్లోకి వెళ్తుంది.
హ్మ్. హ్మ్.
ఇటు పక్కన రైట్ లైన్ నుంచి వెళ్తూ ఉండే వాళ్ళందరూ వాళ్ళ దారిలో వాళ్ళు వెళ్తూ ఉంటారు.
హ్మ్.
ఓకే, అలాగే మనం రైట్కి చేయాలంటే గనక రైట్కి షార్ప్ కటింగ్ చేస్తే ఈ రూట్లో వెళ్తే ఇటు నుంచి వచ్చే వాళ్ళు ఉంటారు.
హ్మ్. హ్మ్. అవును.
సో రాంగ్ రూట్, మనం సెకండ్ లైన్లోకి వెళ్ళాలి, అక్కడ టూ లైన్స్ ఉంటాయి.
హ్మ్. హ్మ్. అవును.
అలాగే స్ట్రైట్ వెళ్ళొచ్చు, లెఫ్ట్కి వెళ్ళొచ్చు, రైట్కి వెళ్ళొచ్చు.
హ్మ్. ఓకే.
రైట్ ఫస్ట్ లైన్లోకి వెళ్ళకూడదు, సెకండ్ లైన్లోకి వెళ్ళాలి.
సెకండ్ లైన్‌లోకెళ్ళాలి.
ఇక్కడ థర్డ్ లైన్ లేదు, ఉంటే ఇక్కడ వెళ్తుంది.
హ్మ్.
ఫోర్త్ లైన్ అంటే స్ట్రైటే, త్రీ లైన్స్కి మించి ఉండవు.
స్ట్రెయిట్. స్టీరింగ్ ఎటు తిప్పాల్సిన పని లేదు. ఓకే.
ఓకేనా? అలా ఇప్పుడు మనము ఇట్లా పట్టుకోండి.
హ్మ్.
ఓకే, ఫోర్ ఫింగర్ రూల్స్లో మనం కనుక వన్ అండ్ హాఫ్ కట్ చేసాము అంటే షార్ప్ రైట్లోకి తిరుగుతాం.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాకా మనం స్ట్రీట్ కటింగ్స్ చేశారు మీరు, స్ట్రీట్ కటింగ్స్లో చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది.
అవును. అవును.
ఇదే మనం ఇక్కడైతే ఈ లెఫ్ట్కి వెళ్ళాలంటే కనుక ఎంత కట్ చేయాలి, ఇక్కడ కార్ ఇలా ముందుకు వెళ్ళేసి లెఫ్ట్ కండి, ఇక్కడ
వన్ హాఫ్ హాఫ్ లెఫ్ట్‌కి half. Full cut, full cut, full cut.
కాదండి, ఇక్కడ sharp స్టీరింగ్ ఎంత కట్ చేయాలి, ఎన్ని rounds, one and half cut చేయాలి.
ఆ! షార్ప్ ఫుల్ కట్ అది. Full cut, full cut one and half.
దేనికి ఇది ఎల్ ఎల్ షేప్లో ఉన్నటువంటి షార్ప్ లెఫ్ట్.
హ్మ్. అది లెఫ్ట్‌లోకి. ఆ! షార్ప్ అవును.
ఇక్కడ షార్ప్ రైట్ రాంగ్ రూట్ కాబట్టి మనం ఒక అడిషనల్ లైన్ వదిలే, ఒక మన లైన్ వదిలే సెకండ్ లైన్లోకి వెళ్ళాలి.
ఆ! హ్మ్.
ఇక్కడ మనకి ఫోర్ ఫింగర్ రూల్ ఎలా అప్లై అవుతుందంటే మనం ఏమీ కట్ చేయకపోతే ఈ స్ట్రైట్ వెళ్తుంది స్టీరింగ్, ఫుల్గా కట్ చేస్తేనేమో షార్ప్ రైట్ వెళ్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. రైట్‌లోకెళ్ళిపోతది.
సెకండ్ లైన్లోకి వెళ్ళాలంటే స్టీరింగ్ ఒక హాఫ్ రౌండ్ తక్కువ కట్ చేయాలి, అంటే వన్.
వన్ పట్టుకోవాలప్పుడు. వన్.
ఇదేమో హాఫ్ రౌండ్ తిప్పితే థర్డ్ లైన్లోకి వెళ్తుంది.
హాఫ్. ఓకే.
ఇక్కడ చూడండి థర్డ్ లైన్, ఇక్కడ సెకండ్ ఫస్ట్ లైన్లోకి వెళ్తేనేమో రాంగ్ రూట్, Second లైన్లోకి వెళ్తే కరెక్ట్ రూటు, థర్డ్ లైన్లోకి వెళ్తేనేమో బైక్లు ఉన్న లైన్ కొట్టేసుకుంటాం.
Wrong route. Correct route. మన మన దారిలో మనం వెళ్తున్నట్టు. బైకులు బైకులు కుట్టేసుకుంటాం. అవును.
అదే ఏమీ తిప్పకపోతే స్ట్రైట్ వెళ్తాం.
స్ట్రైట్ గల్లీలోకెళ్ళిపోతాం.
One and half, one half, straight.
One half straight. Yes.
Okay, ఇది నేను చెప్పింది మీకు ఐడియా వచ్చింది కదా.
Okay. వచ్చింది. వచ్చింది.
ఇక్కడి నుంచి నేను మీకు నేను బయట నుంచొని మిమ్మల్ని లెఫ్ట్కి ఒకసారి ఫుల్ కట్ చేయించాను ఇందాక.
హ్మ్. అవును.
ఇప్పుడు రైట్కి వన్ తిప్పిస్తాను, అక్కడ బైకుల దగ్గర పక్క నుంచి ఎలా ఎంటర్ అవుతుందో చూడండి.
హ్మ్. సరే.
కరెక్ట్ వన్నే కట్ చేయండి, బైకులు తగులుతున్నా పర్లేదు నేను చూసుకుంటాను.
ఓకే. ఓకే.
ఓకే, తగులుతున్నాయి అనుకుంటే బ్రేక్ వేద్దరు కానీ
సరే.
నేను బయటికి వెళ్తాను.
హ్మ్.
మీరు రైట్ విండో డౌన్ చేసుకోండి. మీరు మనం రైట్కి వెళ్ళేటప్పుడు కూడా వీలైనంత లెఫ్ట్కి ఉండండి, అంటే ఇక్కడి నుంచి కొంచెం టూ అవర్స్ లెఫ్ట్ వచ్చేసి
ఆ! ఓకే. ఓకే. ఆ!
వచ్చేయండి, ఎడ్జ్కి వచ్చేసేయండి. కరెక్ట్గా ఆ మిర్రరు లైన్ మ్యాచ్ చేయండి. కొంచెం రైట్కి వెళ్ళండి, స్ట్రైట్. కరెక్ట్గా మిర్రరు లైన్ మ్యాచ్ చేయండి. స్టాప్. ఇప్పుడు సెకండ్ లైన్లోకి వెళ్ళాలి. ఇటు వెళ్తే రాంగ్ రూట్ కాబట్టి సెకండ్ లైన్లోకి వన్ రౌండ్ కట్ చేయండి.
హ్మ్.
చై వన్ రౌండ్తో వచ్చేయండి. స్ట్రైట్ చేసుకోండి. స్టాప్. చూడండి ఎగ్జాక్ట్గా, ఓకేనా? కరెక్ట్ రూట్లోకి వచ్చారు.
అవును.
ఇటు వెళ్తే రాంగ్, ఇటు వెళ్ళే వాళ్ళు వెళ్తారు.
ఆ! హ్మ్.
ఓకే, వన్ రౌండ్ కట్ అయిందా? నేను చెప్పిన రూల్ అప్లై అయిందా?
కట్ అయింది. అప్లై అయింది.
అదే మీరు ఏమి తిప్పకపోతే స్ట్రైట్ వెళ్తారు.
స్ట్రెయిట్‌గా వెళ్ళిపోతాం. హ్మ్.
వన్ తిప్పితే second round, sharp తిప్పితే ఇటు, అదే హాఫ్ తిప్పితే ఆ షాప్లోకి వెళ్తాం, ఆ షాప్లోకి వెళ్తాం.
second round full cut కొడితే స్టా రైట్. హాఫ్ తిప్పితే షాపుల్లోకెళ్ళిపోతాం.
థర్డ్ లైన్లో షాప్ ఉంది, లేదా బండ్లు ఉన్నాయి చూసారా, ఆ బైకులు గుద్దేసుకుంటాం.
షాప్ ఉంటే షాపు, ఇల్లుంటే ఇల్లు. అవును. బళ్ళకి గుద్దుకుంటాం. హ్మ్.